దిగులుగా, బతుకు భారంగా కొత్త సంవత్సరంలోకి. భవిష్యత్తు మీద కొండంత భరోసాతో నవ్వుతూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాల్సిన ఏపీ ప్రజల్లో చాలామందికి మనశ్శాంతి లేకుండా చేసింది వైసీపీ ప్రభుత్వం. రాజధాని ప్రాంత ప్రజల బాధ అందరికీ తెలిసిందే. పిల్లా పాపలతో సహా కుటుంబాలన్నీ రాత్రిని చలిని లెక్క చేయకుండా భవిష్యత్తు కోసం పోరాడుతున్నారు. వారికి మద్దతుగా చంద్రబాబు దంపతులు సైతం కొత్త సంవత్సర వేళ రైతులతోనే ఉన్నారు. ఇక ఇంజనీరింగ్ కాలేజీల సిబ్బందికి గత ఐదు నెలలుగా జీతాలు లేవు. కారణం, కాలేజీలకు వైసీపీ ప్రభుత్వం ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లింపులు చేయలేదు. మూడు వేల నాలుగు వందల కోట్ల మేర బకాయిలు పేరుకుపోయాయి. ఇలాగే నిర్లక్ష్యం చేస్తే కాలేజీలను మూసేసుకోవాల్సిన పరిస్థితి. దీంతో అటు విద్యార్థులు ఇటు కళాశాల సిబ్బంది ఆందోళనలో ఉన్నారు. అలాగే పదిహేడేళ్లుగా మీసేవా కేంద్రాలపై ఆధారపడి బ్రతుకుతున్న నలభై వేల కుటుంబాలకిప్పుడు రేపటి గురించి దిగులు పట్టుకుంది. ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు చంద్రబాబు ప్రారంభించిన కేంద్రాలు ఈనాటికి పదకొండు వేల ఎనభై ఎనిమిది వరకు చేరుకున్నాయి. ముప్పై ఏడు ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఐదు వందల ముప్పై సేవలు అందిస్తున్నాయి. అలాంటిది ఈరోజు సచివాలయ సిబ్బందిని తెచ్చి మీ సేవా సిబ్బందిని రోడ్డుకు తెచ్చారు జగన్ గారు. ఇకపోతే వైసీపీ ప్రభుత్వం వచ్చాక పరిశ్రమల మనుగడ కష్టమై ఐదు వందల ఇరవై ఐదు పరిశ్రమలు మూతపడ్డాయి. అంటే ఆ పరిశ్రమల్లో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ ఉపాధి పోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో ఎవరూ సంతోషంగా లేరు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తొలి ఏడాదిలోనే ఇంత గడ్డుకాలం ఎదురైతే ఇక మున్ముందు రాష్ట్రం పరిస్థితి ఏమిటో.